ారా భారత రాజ్యాంగ పాఠ్య ప్రణాళికలో చేర్చాలని జరుగుతున్న రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న అంజన్న ఇందులో పాల్గొంటున్న పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి విజ్ఞాన అభినందనలు డెబ్బై ఐదేళ్ళు దాటిన స్వతంత్ర భారతంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి కూడా డెబ్బై ఐదేళ్ళు అయింది అంటే డెబ్బై ఐదేళ్ల తర్వాత కూడా మనం రాజ్యాంగాన్ని పాఠ్య ప్రణాళికలో చేకూర్చాలి చేర్చాలి అనే డిమాండ్ చేయాల్సిన ఒక దుస్థితి ఇంకా ఈ దేశంలో నెలకొనడానికి కారణం ఏంటి ఆ కారణం ఏంటిది అనే దాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్లో చాలా స్పష్టంగా మనందరికీ చెప్పిపోయింది కొత్తగా మనం ఆలోచించేది ఏం లేదు అది ఆ రోజే ఆయన ఒక సభలో మాట్లాడడానికి తయారు చేసుకున్న ఉపన్యాసాన్ని ఇది కనుక చదివితే మీరు మీటింగ్కి రావద్దంటే నేను రానుపో అని దాన్ని వేసింది ఏంటిది అది అదేంటిది తెలియాలి ఈరోజు రాజ్యాంగాన్ని ఎత్తేసే కుట్ర ఎందుకు జరుగుతుందని తెలియాలంటే మనం మొత్తం భారత రాజ్యాంగం చదవాల్సిన అవసరం లేదు ఇది ఒక్కటి చాలు ఇందులో ఉన్న ఆరు పదాలు చాలా చాలా మంది కంటే ముఖ్యంగా ఈ కులాధిపత్య అనువాదులకి అవి వాళ్ళ ఆధిపత్యాన్ని కదిలించేది అది అమలైతే అందుకనే దాని మీద దాడి ఏంటి అవి ఫస్ట్ చాలా స్పష్టంగా మూడు పదాలు స్వేచ్ఛ సమానత్వం సౌభ్రాతత్వం నువ్వు బ్రాహ్మణోశ ముఖమాసి బాహు రాజన్యకృత ఉరు పదస్య యద్వైశ్యో పద్భాగ్య శూద్రజ అయితే అరే పాదాల నుంచి వచ్చినాడు నువ్వు నాతోటి సమానత్వం ఎట్లయితావు అందుకే రాజ్యాంగాన్ని మార్చాలంట ఆ పావజాలం నెత్తిలో ఉంది కాబట్టి చాలామంది మనువాదము అంటే ఏమనుకుంటారంటే మనుస్మృతి గ్రంథం ఒకటి అనుకుంటారు ఏ మనుస్మృతి ఈరోజు ఎవరు చదివినా మేము అందరం చదివినామా అంటారు మనుస్మృతి ఒకటే కాదు నువ్వు వేదాలు ఇది చెప్పింది ఎవరు ఋగ్వేదం చెప్పింది బ్రాహ్మణోస ముఖమాసైతే అని పద్మాగో శూద్ర అయితే నువ్వు మిగతా అన్నీ అక్కడి నుంచి వచ్చినాయి అక్కడి నుంచి మొదలైతే ఇగో మీరు ఈరోజు వాళ్ళే చెప్తారు కలవు పరాశరే అన్నం ఇప్పుడు పరాశర స్మృతి ఉంటుంది మనుస్మృతి లేదని పరాశర స్మృతి మనుస్మృతి కంటే దారుణంగా ఉంది చదువుతి ఇవన్నీ అర్థం అవుతుంది అన్నిటికంటే మన ఈరోజు చాలామంది అంబేద్కర్స్ కూడా మార్క్సిస్ట్ కమ్యూనిస్టులు అందరూ కూడా ఏమనుకుంటారంటే గీత అనగానే అదొక పర్సనాలిటీ డెవలప్మెంట్ అనుకుంటారు అసలు గీతలో ఉన్నంత కుల వివక్ష ఎక్కడ ఉండదు ఫస్ట్ అర్జున్కి వచ్చిన డౌట్ ఏంటబ్బా ఈ యుద్ధం జరిగితే వర్ణ సంకరం కుల సంకరం జరుగుతుంది అన్నాడు కుల సంకరం యుద్ధంతో కుల సంకరం ఎందుకు చాలా మంది ఇప్పుడు కులము బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మొగలాయలు వచ్చిన తర్వాత వచ్చింది అంతకముందు ముందు ఎక్కడది నీ గీతలో ఎందుకు వచ్చింది కుల సంకరం ఎందుకు జరుగుతుంది ఎక్కడి నుంచి వచ్చింది ఏ ఏ వర్ణాలు ఏ పని చేయాలని ఎందుకు చెప్పినావు చాకిరి చేయడానికే మీరు గుట్టిర్రని ఎందుకు చెప్పినావు పాప యోన లాంటి పదాలు ఎందుకు వాడి ఇవన్నీ చాలా లోతుల్లోకి వెళ్ళి మనం తెలుసుకోవాల్సిన అవసరం అందుకే ఈ స్వేచ్ఛ సమానత్వం సోభ్రాతృత్వం అక్కడే ఆగిపోలే ఇది రావాలంటే దారేంది సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం జరగాలి అన్నాడు జస్టిస్ ఈ ఆరు పదాలు మొత్తం రాజ్యాంగం యొక్క మూలసారం రాజ్యాంగంలో ఉన్న వాటి అన్నిటిలోంచి ఇది ఉంది కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు అనివార్యంగా మన మీద పడింది అందుకే దీన్ని ఇందులో రాసిన అనేక హక్కులున్న ఈ రోజుకి అవి అమలు కాకుండా ప్రయత్నం చేస్తున్న ఆధిపత్య శక్తులు ఇవి చాలా చిన్న శక్తులు కావు కొన్ని వేల ఏండ్ల పాటు మన మూలుగులు పీల్చి మన మీద పెత్తనం చేసి మనల్ని ఎట్టోళ్ళుగా మార్చి మన చేత మనమే నీ కాల్ మొత్తం నీ బాంచ నేను బాన్స బతుకు బతకడానికే పుట్టినా అనిపించిన ఆ భావజాలం ఉంది కాబట్టే దీని మీద ఇది ఈ రోజు కాదండి రాజ్యాంగం అమలయ్యేటప్పుడు పార్లమెంటులో ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు దాదాపు రెండున్న రెండేళ్ళ మూడు నెలల పైగా అమలు దాన్ని ఒప్పియడానికి పోరాటం జరిగింది అది అమలైన తర్వాత తెల్లారు నుంచే రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చిన తెల్లారి నుంచే దీన్ని ఎత్తేయాలను మొదలైంది ఇది సో ఇది డెబ్బై ఐదేళ్ల పోరాటం ఈరోజు పోరాటం కాదు ఈ డెబ్బై ఐదేళ్ల పోరాటంలో వాళ్ళకంతా ఇప్పుడు ఎందుకు మరీ బలంగా తీసుకొచ్చారు ఎందుకు మిమ్మల్ని చదువుకు దూరం పెట్టినాం ఎందుకు మిమ్మల్ని సంపదకు దూరం పెట్టినాం ఎందుకు మీరు చాకరీకి పరిమితం కావాలనుకున్నామంటే ఈరోజు మనందరం మాట్లాడుతున్నాయి ఆ రోజు ఒక్క అంబేద్కరే ఒక్క అంబేద్కర్ని ఎదుర్కోవడానికే అంత కష్టపడితే ఏ రోజు ప్రతి ఒక్కరం పూలి అంబేద్కర్ లాగా ఆలోచించి ఆ భావజాలంతా మనం చైతన్యవంతమే మనం చదువుకొని వాళ్ళని కా ఉంటే తట్టుకుంటారా ఇంకా రాజ్యాంగం నిలబెడతారా సో దీన్ని అణుచివడానికి అనేక రకాల కుట్రలు జరుగుతూ ఉన్నాయి అయితే విచారకరమైన పరిస్థితి ఏంటంటే మన వాళ్ళకే చాలా మందికి మన పిల్లలకు కూడా దీని లోతుపాతులు తెలియక అంటే ఇది కేవలం రాజ్యాంగం అనేది ఒక చట్టాలు లేదా హక్కులకు సంబంధించిన గ్రంథం కాదు ఇది మొత్తం భారత ప్రజల యొక్క భావజాలానికి సంబంధించిన అంశం ఇది ఏ భావజాలం ఏ ఆధిపత్య భావజాలం ఎన్ని రోజులు మనం తొక్కి పెట్టిందో దానికి కారణమైన భావజాలం అది మనం అర్థం చేసుకోకపోతే అది మన పిల్లలకు తెలియజేయకపోతే ఇంతకుముందు దయానందన్నాడు గాలికి పోతాయని గాలికి పోయే కాదు ఇక్కడ ఈ రౌండ్ టేబుల్లో పాల్గొన్న వాళ్ళు కేవలం మాటలు చెప్పే వాళ్ళు కాదు ఆచరణలో తమ జీవితాల్ని దానికోసం రాజ్యాంగ పరిరక్షణ కోసం లేదా హక్కుల కోసం పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరు ఎవరు తక్కువ ఉన్నారు ఇంలా ఏ ఒక్కరు తక్కువ ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఆచరణాత్మకమే ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుతున్న దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దాంట్లో మనందరం దీన్ని సాధించడంలో ముందుకుంటాం అయితే పీఠిక పాఠ్య ప్రణాళికలో మొత్తం పుస్తకాన్ని చేర్చాలి కానీ ప్రతి దాంట్లో ఖచ్చితంగా ఈ రాజ్యాంగ పీఠిక పెట్టాలి దీని వివరణ కూడా ఇది ఎందుకు ఉంది ఏమిటనే అంశాన్ని కూడా ప్రతి టెక్స్ట్ బుక్లో అది డిగ్రీ కావచ్చు అది పీజీ కావచ్చు ఆయా స్థాయిలో ఆయా స్థాయిల్లో పెట్టాలి నేను అమెరికాలో చూస్తాను అమెరికా సిలబస్ లో అట్లుంటాయి ఆఫ్ సైన్స్ అంటే మన వాళ్ళకి అర్థం కాదు వాళ్ళు ఆరో తరగతి ఐదో తరగతి ఆరో తరగతి నుంచి ప్రతి దగ్గరే ఉంటుంది అరే ప్రతి దగ్గర ఇదే పాఠం ఏం చెప్తారో అనుకున్నాను నేను అంటే నీకు ఆ స్టాండర్డ్ బట్టి దాంట్లో అనేక రకాల విశ్లేషణలు వివరణలు ఇస్తూ చెప్పుకుంటూ పోతారు సో అట్లాగే ప్రతి స్థాయిలో అర్థమయ్యేటట్టుగా వాళ్ళకి ముందు ప్రాథమికంగా ఏం చెప్పాలి మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో ఏం చెప్పాలి ఎట్లే చెప్పాలి అనే రకంగా తయారు చేసే విధంగా ఉండాలి సో ఆ విధంగా మనం దీన్ని కూడా ఖచ్చితంగా చేయాలి అది ప్రతి స్కూల్లో ఇప్పుడు మనం ఒక డిమాండ్ ఏంటంటే ప్రతి విద్యాలయంలో దీన్ని పెద్ద పెద్ద పోస్టర్ ప్రభుత్వము ప్రతి విద్యాలయంలో దీన్ని ఉంచేట్టుగా ఈ ప్ర ఈ ప్రియ అంబులు ఏదైతే ఉందో దాన్ని తెలుగు ఇంగ్లీష్ భాషల్లో రెండు భాషల్లో ప్రతి విద్యాలయంలో మన తెలంగాణ రాష్ట్రంలో ముందు ఉంచాలని డిమాండ్ చేయాలి అదే విధంగా కేంద్ర ప్రభుత్వం ఎన్సీఆర్టీ అక్కడి నుంచి కొట్టుకుంటా వస్తుంది సరే కానీ మనం కూడా కొన్ని మన రాష్ట్రంలో సాధించుకోకదగ్గే కూడా కొన్ని ఇంత ఇంతకుముందు దయానంద్ బాయ్ ఏదో మార్క్సిస్టులు మోర్సిస్టులు అనే ఆవేదన ఏదో అదే ఆ కోపంతో ఆగ్రహంతో ఉండొచ్చు కానీ కాదు భారతదేశంలో మొట్టమొదటిసారి భారత రాజ్యాంగాన్ని పాఠ్య ప్రణాళికలో చేర్చింది కేరళ రాష్ట్రం మార్క్సిస్ట్ పార్టీ విజయంగా వాళ్ళను కూడా అభినందించాలి మనం సో అది ఆ ధైర్యం అదే కాదు అసలు దేవాలయాల్లో పూజార్లకు రిజర్వేషన్ ఇచ్చారు దళితులకు రిజర్వేషన్ ఇచ్చా సో అది అది మామూలు నిర్ణయం కాదు ఈ కాలంలో ఒక్కళ్ళు చేసి చూడండి డిమాండ్ చేర్చడము అమల్లోకి తీసుకురావడం కాదు మీరు డిమాండ్ చేసి చూడండి నేను ఒక పోస్ట్ పెడితే ఎన్ని ఎంత ట్రోలింగ్ అవుతుందో చూడండి ఎందుకు దేవాలయాల్లో రిజర్వేషన్ ఇయ్యారా మాట పెడితేనే సో అలాంటి కాలం సమాజం ఆ విధంగా ఉన్న తరుణంలో అలాంటి స్టెప్ తీసుకోవడం అది చాలా సాహసోపేతమైనది సో దాని వెనకాల అలాంటి వాళ్ళని మనం ఉండాలి తోడు తెచ్చుకోవాలి కానీ ఆ విషయంగా ఎక్కడెక్కడో దారితే అది లేనిపోని దానికి దారితీయకూడదు వాటి వెనకాల ఉండే అంశాలను కూడా మనం అర్థం చేసుకోవాలి అట్లాగే ఈరోజు ఈ భారత రాజ్యాంగాన్ని పాఠ్య ప్రణాళికలో చేర్చాలి అంటే మరి కేరళ చేర్చినప్పుడు తెలంగాణ ఎందుకు చేర్చదు తెలంగాణ సిఎస్టీ దగ్గర ఎందుకు కూర్చోం తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇంత ముందు రవీందర్ అన్నట్టు ఎందుకు పోయి ఆయనకు దగ్గర కూర్చొని మనం డిమాండ్ చేయం అదొకటి పెట్టండి ఒక పిలిపియండి అందరం కలిసి వెళ్ళి రేపు ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని రేపు పొద్దున్నే అసెంబ్లీలో తీర్మానం చేయమందాం చేర్చమని చర్చ చేయమని అన్ని పార్టీలని ఇప్పుడు ఇది ఈ రౌండ్ టేబుల్ ఏం జరగాలంటే నెక్స్ట్ రౌండ్ టేబుల్ మన అందరం కలిసి అన్ని సంఘాలు ఒక ఐక్యంగా ఏర్పడి నెక్స్ట్ అన్ని పార్టీలతో రౌండ్ టేబుల్ పెట్టి కాంగ్రెస్ పార్టీని కూడా పిలిచి అలా అవసర పీసీసీ ప్రెసిడెంట్ పిలిచి ఇది దీని సంగతి ఏందని తేల్చాలి అందరం కలిసిపోయి మీకు ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని నెక్స్ట్ ఇయర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు సిలబస్ లో ఇది రావాలి వచ్చి తీరాలి అని కనుక పెడితే ఇమ్మీడియట్ గా రాదా ఎంత కాలం పట్టాలి దీనికి కాబట్టి ఇది చేయాలి అట్లాగే ఇప్పుడు విద్యా కమిషన్ ఉంది ఆత్మ నిర్మూర్లి సార్ దగ్గరికి వెళ్ళి కూర్చుందాం అందరం విద్యా కమిషన్ షుడ్ డిమాండ్ ఇట్ సో అట్లా మనము కొన్ని మార్గాలు వెతుక్కొని వెళ్తే చేయగలుగుతాం మిత్రులారా ఇది చేయడం అనేది చాలా అవసరం ఖచ్చితంగా పాఠ్య ప్రణాళికలో చేర్చాలి ప్రతి విద్యార్థి మెదల్లో ఈ భావజాలం వెళ్ళాల్సిన అవసరం ఉంది లేకపోతే మన పిల్లల్ని వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు రాజ్యాంగాన్ని ఎత్తేస్తారు రా సైన్స్ టెక్స్ట్ బుక్లో పరిణామం ఎత్తేస్తారు మనం సైన్స్ నేర్చుకోవద్దు పిర్యాడిక్ టేబుల్ ఎత్తేస్తాడు మన చరిత్ర మనం తెలుసుకోవద్దు మొగళ్ళ విద్వే పట్ల ఇతర వాటిల పట్ల విద్వేషం పెంచుకోవాలి మరి మన పిల్లలు ఏం చేయాలి రేపు పొద్దున అఘోరీలుగా తయారై బట్టలు ఇప్పేసుకొని తిరగాలి అందుకే టీవీలు మీడియాలో వాళ్ళని పెద్ద ఎత్తున చూపెడతాను నేను ఆ మధ్య చూసిన ఊ అంటే ఐఐటి బాబా ఐఐటి బాబా కుంభమేళాలు నేను అన్న ఐఐటి బాబు అంటే ఏంది మనం ఇంత కష్టపడి రిజర్వేషన్లని కొట్లాడి చేసి విద్యా సంస్థలు తెచ్చుకొని రెసిడెన్షియల్ విద్యా సంస్థలకు పంపి మన పిల్లల్ని బాగా చదివించి ఆ ఉన్నతమైన చదువులు చదివిద్దామని ఎంట్రెన్స్లు రాయించి సీట్లు కొట్టి వాళ్ళు కష్టపడి ఆడదాకా పంపిస్తే అక్కడేమవుతారు ట్రిపుల్ ఐటీ పోతే ఐఐటీ పోతే ఇంకోటి పోతే ఈ చదువులన్నీ పక్కన పెట్టి గంజాయి దమ్మ కొట్టి అట్లాంటి వాళ్ళని తయారు చేస్తున్నారు సో మనల్ని మనమే బానిసలుము అనే ఆ భావజాలం మన మెదళ్లలో నింపే పరిస్థితి ఉంది కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈ డిమాండ్ ఇది డిమాండ్ కాదు ఇది ఏదో మనం అట్యూడ్ చేసేది కాదు దిస్ ఈజ్ అవర్ డ్యూటీ ఇది మన బాధ్యత మన కర్తవ్యం లాంటి వాళ్ళందరినీ కలుపుకొని మన అందరం చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన జై వి మహాసేనకి ధన్యవాదాలు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా దయానంద్ గారు అందరూ టిక్కెట్ ని ఆపకుండా అందరం కలిసి దీన్ని ఏదో ఒక్క సంఘం పని అనుకోకుండా అందరం కలిసి దీన్ని ముందుకు తీసుకు తెలియజేస్తూ ధన్యవాదాలు మిత్రులారా థ్యాంక్ యూ